మార్గాన్ని దేవుడు ఎట్లా చేశాడో మనం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు పాత నిబంధనలో యెహోషువ గ్రంథము కొత్త నిబంధనలో ఎఫెసీ సంఘకాలానికి సమాంతరంగా ఉందన్నమాట. హల్లెలూయా. పాత నిబంధనలో యెహోషువ గ్రంథం ఎలాగైతే ఉందో కొత్త నిబంధనలో ఎఫెసీ సంఘకాలం అంటే కొత్త నిబంధనలో మొట్టమొదటిగా ప్రారంభమైన పెంతుకొస్తు సంఘానికి మాదిరిగా ఉన్నది. ఎఫెసీ సంఘకాలం అంటే పెంతుకొస్తు సంఘమై ఉంది, ఆది అపోస్తుల సంఘమై ఉన్నదన్నమాట. ఇప్పుడు ఆది అపోస్తుల సంఘానికి ఈ దేవుడు ఏమైతే చేశాడో ఇక్కడ యెహోషువ గ్రంథంలో యెహోషువ ఆ యొక్క దేశస్తులకు అదే చేస్తా ఉన్నాడు. ఏం జరిగింది అక్కడ? ఆ యెహోషువ గ్రంథంలో 12 మంది గోత్రకర్తలకి యెహోషువ స్వాస్థ్యాలు పంచుతా ఉన్నాడు. ఏం పంచుతున్నాడండి అంటే భూములు పంచుతా ఉన్నాడు, వారి యొక్క భూమి పట్టాలు ఇస్తా ఉన్నాడు, వారికి స్థలాలు కేటాయిస్తా ఉన్నాడు. ఇదిగో మీరు తూర్పు వైపు వెళ్ళండి, మీరు ఉత్తరానికి వెళ్ళండి, మీరు దక్షిణానికి వెళ్ళండి, మీరు తూర్పు వైపు వెళ్ళండి అని చెప్పి వాళ్ళకి ఆ యొక్క స్థానాలు కేటాయించి ఆ గోత్రాలు ఏ పక్కన ఉండాలో, మందసం ఏ పక్కన, ఏ తూర్పు భాగాన ఉందో, ఎడమ భాగాన ఉందో, ఆ పశ్చిమ భాగాన ఉందో, ఉత్తర భాగాన ఉందో, అతను ఏం చేస్తున్నాడంటే గోత్రాల వారిగా వారి వారి యొక్క స్వాస్థ్యాలను పంచుతూ ఉన్నాడు. ఈ మోషే ఐగుప్తుని తీసుకొచ్చి ఆ యొక్క ఎర్ర సముద్రం ముందు, యొర్దాను ముందు మోషే ఆ యొక్క పరిచయం అంతా యెహోషువకు అప్పగించేసి మోషే నెబో కొండ మీదకి వెళ్ళి ఆకాశానికి ఎత్తబడ్డాడు. ఆ తర్వాత ఆ యొక్క సంతానం అంతయు తీసుకొని ఆ 12 గోత్రాల ఇజ్రాయేల్ యొక్క జన సమూహం అంతా తీసుకొని ఆయన ఏం చేశాడంటే ఆ యొక్క యెరూషలేమును తీసుకెళ్లి ఆ యెరూషలేము దేశంలో ఆ యొక్క 12 గోత్రాల సభ్యులందరికీ కూడా వారి వారి స్వాస్థ్యాలు పంచాడు. హల్లెలూయా. సేమ్ ఎఫెసీ గ్రంథంలో, ఆది అపోస్తుల గ్రంథంలో, ఆది సంఘంలో, ఎఫెసీ సంఘ కాలంలో దేవుడు అదే కార్యాలు చేస్తా ఉన్నాడు. ఇప్పుడు ఆ గొప్ప యెహోషువ ఎవరో కాదు, ఈ కాలంలో కొత్త నిబంధనలో ఆ గొప్ప యెహోషువ పరిశుద్ధాత్మ అయినాడు. హల్లెలూయా. ఆ కాలంలో యెహోషువ ఉంటే ఈ కాలంలో ఆ యెహోషువ ఎవరో కాదు, పరిశుద్ధాత్మ అయినాడు. ఇప్పుడు ఆ పరిశుద్ధాత్మ ఏం చేస్తుందంటే ఈ 12 మంది అపోస్తులకు స్వాస్థ్యాలు పంచుతా ఉన్నాడు. ఆ యొక్క 12 మంది అపోస్తులకు సువార్తిస్తా ఉన్నాడు. నువ్వు ఈ దేశం వెళ్ళు, నువ్వు ఈ దేశం వెళ్ళు, నువ్వు ఈ దేశం వెళ్ళు అని ఒక్కొక్క దేశానికి వారిని పంపిస్తూ, సువార్తలకు పంపిస్తూ, సర్వ సృష్టికి సువార్త ప్రకటించమని, నమ్మి బాప్తిజం పొందిన వాడు రక్షించబడతాడని ఆయన ఏం చేశాడంటే దేశాల వారిగా స్వాస్థ్యాలు పంపించి ప్రపంచ దేశాలన్నింటికి కూడా వాక్యాన్ని పంపించేశాడు ఆయన. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. చూడండి, అక్కడ యెహోషువ ఏదైతే చేశాడో, యెహోషువ గ్రంథంలో ఏదైతే జరిగిందో, కొత్త నిబంధనలో ఎఫెసీ యొక్క సంఘము ప్రారంభమైనప్పుడు ఎఫెసీ సంఘ కాలంలో కూడా అదే జరిగింది. ఆది అపోస్తులకి పరిశుద్ధాత్మ తమ యొక్క స్వాస్థ్యాలు పంచింది.
దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఎంతవరకు అర్థమైందండి? అర్థమవుతుందండి? కొంచెం పాయింట్ టు పాయింట్ క్యాచ్ చేయండి, పట్టుకోండి. అలాగే ఇప్పుడు యెహోషువ గ్రంథం అయిపోయిన తర్వాత యెహోషువ గ్రంథం తర్వాత ఏమున్నదంటే అక్కడ న్యాయాధిపతుల గ్రంథం ఉంది. యెహోషువ గ్రంథం తర్వాత ఏముందండి? న్యాయాధిపతుల గ్రంథం ఉంది. న్యాయాధిపతులు అంటే అక్కడ సంఘ కాలాలకి ఈ కాలంలో ప్రకటన గ్రంథంలో 1:13 వచనంలో అక్కడ రాయబడిన 7 సంఘ కాలాలకి న్యాయాధిపతుల గ్రంథం సమాంతరంగా ఉంది. అంటే ఎందుకు న్యాయాధిపతులు అంటే ఆ యొక్క సంఘాన్ని, ఇజ్రాయేల్ యొక్క సంఘాన్ని నడిపించడానికి దేవుడు ఒక్కొక్క న్యాయాధిపతిని పంపిస్తా ఉన్నాడు. ఒక్కొక్క న్యాయాధిపతిని పంపిస్తా ఉన్నాడు. ఒక న్యాయాధిపతి వస్తున్నాడు, ఆయన కొంతకాలం వాళ్ళు నడిపిస్తున్నాడు పరిశుద్ధాత్మ ద్వారా. మరలా న్యాయాధిపతి చచ్చిపోతా ఉన్నాడు. తర్వాత వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఆ న్యాయాధిపతి ఎప్పుడైతే చచ్చిపోయాడో కొంతకాలం వీరేం చేస్తున్నారు, విగ్రహారాధన మళ్ళీపోతున్నారు, విగ్రహారాధనలు కలిసిపోతున్నారు, విగ్రహాల వైపు తిరిగిపోతూ ఉన్నారు. మరలా దేవుడు వాళ్ళ విగ్రహాల నుంచి విడిపించి సరి అయిన మార్గంలో పెట్టడానికి మరొక న్యాయవాదిని పంపిస్తున్నాడు దేవుడు, మరొక న్యాయాధిపతిని పంపిస్తున్నాడు దేవుడు. అలా బారాకు వచ్చాడు, గిద్యోను వచ్చాడు, అలా ఒక్కొక్కరు న్యాయాధిపతులు వస్తా ఉన్నారు. దేవుని యొక్క ప్రజలందరినీ మళ్ళీ సమకూర్చి, అయ్యా మీరు చేసేది తప్పు, మీరు విగ్రహారాధన వైపు మరలిపోయారు, మీరు దేవతల్ని ఆరాధిస్తా ఉన్నారు, దేవుని యొక్క వాక్యమునికి బదులుగా ఆచారాలు సిద్ధాంతాలు చేస్తా ఉన్నారు, ఇలా చేయడం కరెక్ట్ కాదు, దేవుడు కోపిస్తా ఉన్నాడని చెప్పి వారిని పిలిచి సరైన మార్గంలో పెడుతూ ఉండేవారు వీళ్ళు. ఒక న్యాయాధిపతి రావడం, ఆయన కొంతకాలం ప్రభు యొక్క ఆత్మతో వాళ్ళు నడిపించడం, ఆయన చనిపోవడం, మరలా వాళ్ళు విగ్రహారాధన వైపు వెళ్ళిపోవడం. విగ్రహారాధన వైపు వెళ్ళిపోతే దేవుడు ఏం చేస్తున్నాడు, విగ్రహారాధనకి వెళ్ళిపోయిన కారణాన్ని బట్టి వాళ్ళని ఆ యొక్క అన్యుల దేశానికి అప్పగించేసేవాడు తీర్పులకి. వాళ్ళ తీర్పుల దేశాల ద్వారా తీర్పులు తీర్చబడతా ఉండేవారు, అనేక మంది చంపుతూ ఉండేవారు, అనేక మంది ఆ యొక్క తీర్పుల ద్వారా చచ్చిపోతూ ఉండేవారు. అయితే దేవుడు ఏం చేసేవాడంటే మరలా వాళ్ళు ప్రలాపించి ఏడుస్తుంటే వాళ్ళ మొరని మరొక న్యాయాధిపతిని పంపించేవాడు. అలా మరొక న్యాయాధిపతి పంపిస్తే మళ్ళీ కొంతకాలం బాగుండేవారు, చక్కగా వాక్యంలో నడిచేవారు. మరలా న్యాయాధిపతి చచ్చిపోతే, ఆ పరిశుద్ధాత్మ కలిగిన యాజకుడు చచ్చిపోతే మరలా వీళ్ళు విగ్రహారాధన వైపు వెళ్ళిపోయేవారు. మళ్ళీ విగ్రహారాధన వైపు వెళ్ళిపోతే అక్కడ మళ్ళీ తీర్పు తీర్చేవాడు దేవుడు, అన్య దేశాలకు అప్పగించేసి మరలా ఏడ్చేవారు, మరలా పశ్చాత్తాపడేవారు. జనాలు ఎప్పుడు ఏం చేస్తారంటే కష్టాలు వచ్చినప్పుడు ఏడుస్తారు, బాధలు వచ్చినప్పుడు ఏడుస్తారు, శ్రమలు వచ్చినప్పుడు ఏడుస్తారు. మంచిగా ఉన్నప్పుడు దేవుడు గుర్తురాడు, మంచిగా చాలా బాగున్నప్పుడు దేవుడు గుర్తురాడు. ఒక మంచాన్ని పడేసి ఒక భయంకరమైన వ్యాధి అతను పెట్టి అప్పుడు ఏదైనా సమస్య వస్తే అప్పుడు ఏడుస్తారు, దేవుడా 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 అంటారు. కష్టం వస్తే ఏడుస్తారు, బాధ వస్తే ఏడుస్తారు. మంచిగున్నా చెప్పి దేవుడు గుర్తురాడు. ఇజ్రాయేల్ ప్రజలు కూడా ప్రతి క్షణం అలాగే ఉండేవారు. దేవుడు ప్రవక్త నడిపించేటప్పుడు కూడా చక్కగా ఉండేవారు, ఆమె చక్కగా గడిచిండేది వాళ్ళకి. ఎప్పుడైతే ప్రవక్త వెళ్ళిపోయేవాడో విగ్రహారాధన వైపు మళ్ళీ మళ్ళీపోయేవారు, పాపం చేసేవాళ్ళు. దేవుడు మరలా తీర్పులు కుమ్మరిస్తే మళ్ళీ ఏడ్చేవారు, మళ్ళీ పశ్చాత్తాపడేవారు.
హల్లెలూయా. ఏడుస్తూ ఉన్నప్పుడు దేవుడు మరలా న్యాయాధిపతి పంపించేవాడు. సేమ్ వాళ్ళు అక్కడ న్యాయాధిపతుల గ్రంథంలో ఏదైతే జరిగిందో అదే ఈ సంఘకాలాల్లో జరుగుతూ ఉంది. దేవుడు ఒక్కొక్క సంఘకాలం తర్వాత ఫస్ట్ మా యొక్క అపోస్తుడైన పౌలు గారిని పంపించాడు. ఒక నిజమైన ప్రవక్తగా, అన్యజనులకు ప్రవక్తగా, బోధకుడుగా, అపోస్తులుడుగా దేవుడు అతను పంపిస్తే ఆ యొక్క వాక్యాన్ని చేర్చుకున్న వాళ్ళందరూ చక్కగా వాళ్ళు అభివృద్ధి పరచబడ్డారు, ఆత్మలో అభివృద్ధి అయ్యారు, చక్కగా వాళ్ళు ఎదిగారు. ఆ యొక్క అపోస్తుడైన పౌలు ఎప్పుడైతే వెళ్ళిపోయాడో, 3వ శతాబ్దం ఎప్పుడైతే వచ్చిందో వెంటనే అక్కడ ఏం జరిగిందో తెలుసండి. ఆ యొక్క నైసియా కౌన్సిల్ దగ్గర సంఘం పడిపోయింది, విగ్రహారాధన పడిపోయింది. విగ్రహారాధన పడిపోయి సంఘము రోమన్ క్యాథలిక్ మారి అక్కడ సంఘం యొక్క డినామినేషన్ ఒక మారిపోయింది, సంస్థ కింద మారిపోయింది. ఒక రోమన్ క్యాథలిక్ సంఘం వచ్చింది అక్కడ. నిజమైన ఆది అపోస్తుల సంఘం ఎఫెసీ సంఘం స్థాపిస్తే 120 మంది అక్కడ ఏకమై పరిశుద్ధాత్మతో అభిషేకించబడి వారు దేవుని యొక్క వాక్యం ద్వారా నడుస్తూ ఉంటే, ఇక్కడ అబద్ధ సంఘము రోమన్ క్యాథలిక్ సంఘం వచ్చి ఆ సంఘంతో మిళితమై అక్కడ ఆచారాలు సాంప్రదాయాలు అన్ని కూడా సంఘంలో మిళితం చేసేసి అక్కడ సంఘం పతనం అయిపోయింది. అపోస్తులైన పౌలు ఎప్పుడైతే రంగం మీదకి వెళ్ళిపోయాడు, ఆయన చెప్పాడు, నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్ళు వస్తాయి, సంఘాన్ని చీల్చివేస్తాయి, అవన్నీ కూడా రకరకాలుగా మందను కనికరించవు అని చెప్పేసి అపోస్తులైన పౌలు గారు చెప్పాడు. ఆ క్రూరమైన తోడేళ్ళు ఏదో కాదు కానీ ఈ యొక్క రోమన్ క్యాథలిక్ సంఘం క్రూరమైన తోడేలు వలె సంఘంలోకి ప్రవేశించి సంఘాన్ని చీల్చివేసింది. ఆచారాలు, సాంప్రదాయాలు, భయంకరమైన కట్టడాలతో ఏం చేసిందని మొత్తం సంఘాన్ని చీల్చి పారేసింది. దేవుడు నాకు మహిమ కలుగును గాక. ఇప్పుడు అపోస్తులైన పౌలు వెళ్ళగానే సంఘం పడిపోయింది, నైసియాలో పడిపోయింది, డినామినేషన్ గా మారిపోయింది. అప్పుడు దేవుడు మరలా నిజమైన పరిశుద్ధులు ప్రార్థిస్తా ఉన్నారు, నిజమైన పరిశుద్ధులు మొరపెడతా ఉన్నారు. మొరపెడతా ఉంటే దేవుడు మరలా ఇక్కడ దేవుడు ఐరేనిస్ని పంపించాడు. అక్కడ మరలా సంఘం ఏర్పడింది, అక్కడ మరలా పరిశుద్ధాత్మ వచ్చింది, అక్కడ మరలా పరిశుద్ధాత్మ క్రియలు వెల్లడయ్యాయి. ఎప్పుడైతే ఐరేనియస్ చచ్చిపోయాడో మళ్ళీ సంఘం డినామినేషన్ అయిపోయింది. తర్వాత దేవుడు మళ్ళీ మార్టిన్ పంపించాడు. ఆ మార్టిన్ పంపించిన తర్వాత అక్కడ మళ్ళీ సంఘం ఏర్పడింది. అపోస్తులు బోధ పట్టుకుని నిలబడ్డారు, శక్తితో ఆరాధించారు, శక్తితో దేవుని యొక్క కార్యాలు వెల్లడి చేశారు. మరలా సహోదరుడు చచ్చిపోగానే ఆ యొక్క సంఘం మళ్ళీ డినామినేషన్ అయిపోయింది. తర్వాత మళ్ళీ కొలంబాను పంపించాడు దేవుడు. 17వ శతాబ్దంలో ఆ యొక్క 15వ శతాబ్దం మార్టిన్ లూథర్ కింగ్ ని పంపించాడు దేవుడు. ఎప్పుడైతే దేవుడు ఆ యొక్క మార్టిన్ లూథర్ కింగ్ వచ్చాడు, మళ్ళీ సంఘాన్ని సమకూర్చాడు, నిజమైన వాక్యాన్ని గ్యాదర్ చేశాడు, నిజమైన Bible ప్రింట్ చేసి ప్రజలకు ఇచ్చాడు, ప్రపంచాన్ని పబ్లిష్ చేశాడు, ఎన్నో కార్యాలు చేసి దేవుని యొక్క క్రియలు చూపిస్తూ ఇది నిజమైన సంఘం, ఇది నిజమైన అపోస్తుల బోధ, ఇది నిజమైన జీవం కలిగిన సంఘం అని చెప్పి ఆ సంఘాన్ని బయటపెట్టి ఆయన అనేక విధాలుగా దేవుని యొక్క నామాన్ని ప్రత్యక్షపరిచాడు. మళ్ళీ ఆ యొక్క సంఘం బయట ఆయన చనిపోయిన తర్వాత ఆయన పేరు మీద లూథరన్ సంఘం పెట్టేసి వాళ్ళు ఏం చేశారంటే సంస్థ మార్చేశారు.
తర్వాత మళ్ళీ 17వ శతాబ్దంలో జాన్ వెస్లీ వచ్చాడు. జాన్ వెస్లీ వచ్చి ఆయన రక్తం కోసం, రక్తం యేసు క్రీస్తు యొక్క రక్తము కోసం ఆయన బలంగా ప్రకటిస్తూ ఆ సత్యాన్ని చెప్తూ దేవుని యొక్క ప్రజలను ఆ రక్తం యొద్దకు, ఆ కల్వరి యొద్దకు ఆ నడిపిస్తూ ఎంతో అద్భుతముగా ఆ యొక్క సంఘాన్ని సమకూర్చి దేవుని యొక్క క్రియలు వెల్లడి చేస్తూ వచ్చాడు. మరలా తర్వాత మరలా ఆయన చనిపోగానే ఆ యొక్క సంఘం వెనకాల ఉన్న డినామినేషన్ మార్చేసి దానికి బాప్టిస్ట్ అని పేరు పెట్టారు. తర్వాత మళ్ళీ 19వ శతాబ్దం వచ్చింది. 19వ శతాబ్దం పెంతెకోస్తు రష్యాలో ఒక చార్లెస్ అనే వ్యక్తి ఉద్యమంతో లేచి, ప్రభువా మాకు పెంతెకోస్తులు వాళ్ళ 10 రోజులు ఉపవాసం ఉండి ఏ విధంగా ప్రార్థించినప్పుడు అగ్ని జ్వాలతో పరిశుద్ధాత్మ వచ్చిందో అదే విధంగా నువ్వు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నావు, నువ్వు మార్పు లేని వాడు, నువ్వు మారని దేవుడు, నువ్వు అక్కడ ఎలాగైతే పరిశుద్ధాత్మకు వచ్చావో ఇక్కడ కూడా మేము ప్రార్థించినప్పుడు కూడా వస్తావు, నువ్వు మారని దేవుడు, మాపై కూడా పరిశుద్ధాత్మగా దిగిరమ్ము అని అతను ఉపవాసం ఉండి 10 రోజులు ఉండి ప్రార్థన చేసినప్పుడు సేమ్ ఆది అపోస్తులు ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్మ ఎలాగైతే దిగిందో అదే విధంగా రష్యాలో 19వ శతాబ్దంలో చార్లెస్ అనే వ్యక్తి ప్రార్థన చేస్తున్నప్పుడు అలాగే పరిశుద్ధాత్మ దిగి వచ్చేసింది. ఆ విధంగా దిగి వచ్చినప్పుడు అతను కూడా భాషలతో మాట్లాడడం, ప్రవచించడం మొదలుపెట్టాడు. ఆయన కూడా పెంతెకోస్తు ఉద్యమం తీసుకొచ్చాడు. ఆయన మారు మనసు కోసం చెప్తా ఉన్నాడు, రక్తం కోసం చెప్తా ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్మ పొందుకున్నప్పుడు మనం భాషలలో మాట్లాడతాము, ప్రవచనాలు చెప్తాము, అన్ని విషయాలు ఆయన చెప్పడం మొదలుపెట్టి సంఘాన్ని గ్యాదర్ చేసి యేసుక్రీస్తు నామాన్ని ప్రత్యక్షపరిచి ఆయన జీవాన్ని ప్రత్యక్షపరిచాడు. హల్లెలూయా. అయితే 19వ శతాబ్దంలో ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత మరలా దానికి డినామినేషన్ పెంతెకోస్తు అని పేరు పెట్టి దాన్ని డినామినేషన్గా మార్చేసి ఆ యొక్క భాషలు మాట్లాడితేనే పరలోకం వెళ్తాం, ప్రవచనాలు చెప్తేనే పరలోకం వెళ్తామని చెప్పి వాళ్ళు దాన్ని ఒక సిద్ధాంతంగా మార్చేశారు. హల్లెలూయా. అంటే ఒక సంఘ సంస్కర్త రావడం, సంఘమును ఉద్యమపరచడం, ఆ ఉద్యోగపరిచిన వ్యక్తి చనిపోవడం, ఆ వ్యక్తి పేరు మీద వెనకాల ఉన్న వాళ్ళు సంఘాన్ని ఏర్పాటు చేసేయడం, దానిని ఒక డినామినేషన్ గా ఆయన బోధ ఇది, ఆయన నీతీకరణం కోసం చెప్పాడు కాబట్టి మన నీతీకరణ సంఘం, ఆయన శుద్ధీకరణ కోసం చెప్పాడు కాబట్టి మా శుద్ధీకరణ సంఘం, ఆయన భాషల కోసం చెప్పాడు కాబట్టి మా పెంతెకోస్తు సంఘం, ఆయన ఒక్కొక్కరు ఒక్కొక్క డినామినేషన్ ఏర్పాటు చేసిన ఒక సంఘ సంస్థ ఏర్పాటు చేసిన విగ్రహారాధన వైపు మళ్ళీపోవడం మొదలుపెట్టారు. న్యాయాధిపతుల గ్రంథంలో ఏదైతే జరిగిందో సంఘ కాలాలలో కూడా అదే జరుగుతూ ఉంది. దేవుని నాకు మహిమ కలుగును గాక. ఎంతమందికి అర్థమవుతుందన్నమాట అండి? Bible ఏమీ తూచా తప్పకుండా ఏది పాలిపోదండి. అక్కడ ఏం జరిగింది ఇక్కడ అదే జరుగుతుంది. పాత నిబంధనలు ఏం జరిగింది కొత్త నిబంధనలు అదే జరుగుతుంది. అది మన కళ్ళు చూడడానికి ఆత్మ సంబంధమైన కళ్ళు ఉంటేనే చూస్తాం, లేకపోతే మనం చూడలేమండి. దేవుడు పాత నిబంధనలో ఏదైతే రాసి పెట్టాడో, ఆ యొక్క యెహోషువ గ్రంథంలో యెహోషువ ఏదైతే చేశాడో ఇక్కడ కొత్త నిబంధనలు పరిశుద్ధాత్మ అదే చేస్తా ఉంది. సంఘ కాలాలలో ఏదైతే జరుగుతూ ఉందో న్యాయాధిపతుల గ్రంథంలో కూడా అదే జరుగుతూ ఉంది. ఇక్కడ యెహోషువ గ్రంథంలో ఏం జరిగిందో ఎఫెసీ సంఘకాలంలో కూడా అదే జరుగుతూ ఉంది. న్యాయాధిపతుల గ్రంథంలో ఏం జరిగిందో కొత్త నిబంధనలో సంఘకాలంలో కూడా అదే జరుగుతూ ఉంది. అయితే సంఘకాలంలో లాస్ట్ సంఘకాలం ఏంటండి? సంఘకాలంలో చివరి సంఘకాలం ఏంటి? సంఘకాలంలో చివరి సంఘకాలం ఏంటండి? ఏంటండి? అందరూ చెప్పాలి. లవోదికయ. లవోదికయ సంఘకాలం. చివరి సంఘకాలం ఏంటంటే లవోదికయ సంఘకాలం. ఎక్కడ ఉందండి అది? ప్రకటన గ్రంథం 1 అధ్యాయం 13వ వచనంలో ఉంటుంది అది. చివరి సంఘకాలం ఏంటంటే లవోదికయ సంఘకాలం. మొదటి సంఘకాలం ఎఫెసీ సంఘకాలం. తర్వాత చూడండి ఒకసారి ప్రకటన గ్రంథం 1 అధ్యాయం 11 నుంచి అవుతే, నువ్వు చూచుచున్నది పుస్తకంలో రాసి, ఎఫెసు మొదటి సంఘకాలం ఏదండి? ఎఫెసు సంఘకాలం. రెండవ సంఘకాలం ఏంటి? స్వర్ణ. మూడవ సంఘకాలం పెర్గమ. నాలుగవ సంఘకాలం తుయతైర. ఐదవ సంఘకాలం సార్దీస్. ఆరవ సంఘకాలం ఫిలడెల్ఫియా. ఏడవ సంఘకాలం లవోదికయ. ఇప్పుడు ఏ విధంగా ఇక్కడ 7 సంఘకాలాలకి అక్కడ 7 సంఘకాలాలు అక్కడ ఉన్నాయో, న్యాయాధిపతుల గ్రంథంలో కూడా 7 సంఘ సంస్కర్తలు వచ్చారు. 7 సంఘ సంస్కర్తలు వచ్చారు. న్యాయాధిపతుల గ్రంథంలో కూడా 7 సంఘ సంస్కర్తలు వచ్చారు. ఇప్పుడు 7వ సంఘ సంస్కర్త ఎవరంటే సంసోను అయి ఉన్నాడు. న్యాయాధిపతుల గ్రంథంలో 7వ సంఘ సంస్కర్త ఎవరంటే సంసోను అయి ఉన్నాడు. ఈ సంసోను అతను అద్భుతమైన వ్యక్తి. ఇప్పుడు ఇతనుకి చేసిన పొరపాటును బట్టి, చేసిన అతిక్రమాలను బట్టి, చేసిన భయంకరమైన కార్యాలు బట్టి దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చిన వ్యక్తి లోక క్రమంలోకి వెళ్ళిపోవడం వల్ల, లోక కార్యాల్లో మునిగిపోవడం వల్ల, అమ్మాయిలతో సరసాలాడడం వల్ల, వేశ్యలతో తిరగడం వల్ల ఇతను మత్తుడైపోయి కళ్ళు పోగొట్టుకుని గుడ్డోడైపోయాడు.
ఆమేన్.
ఎవరండి? సంసోన్ గుడ్డివాడైపోయాడు. ఆ గుడ్డివాడే, ఆ గుడ్డిదే ఈనాటి లవోదికయ సంఘకాలం.
ఆమేన్.
లవోదికయ సంఘకాలంలో Bible ఏం చెప్తుందంటే లవోదికయలో ఉన్న ప్రజలు ఏమైనా ఉన్నారంటే గుడ్డివారే ఉన్నారని రాయబడింది.
ఆమేన్.
గుడ్డివాడు, దిగంబరి, దౌర్భాగ్యురాలు, ఇంకేమున్నదండి అక్కడ? దిక్కుమాలింది. దేవుడు తిడతా ఉన్నాడు ఆ లవోదికయ సంఘకాలాన్ని. ఆ లవోదికయ సంఘకాలం ఏమై ఉన్నదంటే గుడ్డిదై ఉంది. ఇక్కడ న్యాయాధిపతుల గ్రంథంలో సంసోను ఎలాగైతే గుడ్డోడైపోయాడో 7వ సంఘ సంస్కర్త కళ్ళు పోగొట్టుకున్నాడో, అపవిత్రమైన కార్యాలు చేసి అమ్మాయిలతో సరసాలాడి వేశ్యలతో తిరిగి ఫిలిస్తీన్లతో ఏకమై అతను విగ్రహారాధనలో కలిసిపోయి అతను ఏ విధంగా కళ్ళు పోగొట్టుకుని గుడ్డోడైపోయాడో, ఈ లవొదికయ సంఘకాలము కూడా ఆ విధంగానే వాక్యాన్ని వదిలి, దేవుణ్ణి వదిలి, దేవుని చిత్తమును వదిలి, దేవుని యొక్క కార్యాలను వదిలి, ఎలాగైతే ఆచారాలు, సిద్ధాంతాలు, సాంప్రదాయాలు అంటూ ఏ విధంగా లోకంలో కలిసిపోయి లోకము కావాలి దేవుడు కావాలంటూ అవి ఏ విధంగా ముందుకెళ్ళిపోయిందో, ముందుకెళ్ళి అది ఏ విధంగా గుడ్డిదైపోయిందో మనం ఇక్కడ చూస్తా ఉన్నాం.